క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో అతన్ని తెలుసుకోవడం అంటే అతన్ని ప్రేమించడము. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవుడు మానవుడిని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ దినపు మూల వాక్యంలో దాని గురించి ఆలోచింపజేస్తుంది. దీనిని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలోని సంబంధిత సందేశాన్ని మనకు గుర్తుకు తెస్తుంది. ఇది ఇలా చెప్తుంది: దేవుడు క్రీస్తునందు ఉన్నాడు, లోకాన్ని తనతో సమాధానపరుచుకున్నాడు, వారి అపరాధాలను వారికి ఆపాదించలేదు. మనము క్రీస్తు ప్రేమ గురించి బోధించడము, ప్రసంగించడము కొంతమందికి నచ్చటము లేదు. దేవుడు ఎవరి పాపాలను వారిపై మోపడం లేదని వారు అంటూ ఉన్నారు. మనము ప్రజలకు తప్పు చేయడానికి లైసెన్స్ ఇస్తున్నామని వారు అభిప్రాయపడుతూ ఉన్నారు. కానీ అది ఎలా అవుతుంది? క్రీస్తు ప్రేమ ఎవరికీ పాపము చేయడానికి స్వేచ్ఛ ఇవ్వదు. నిజం ఏమిటంటే, మీరు ప్రభువు గురించి ఎంత ఎక్కువగా నేర్చుకుంటారో అంత ఎక్కువగా ఆయనను ప్రేమిస్తారు. ఆయనను తెలుసుకోవడం అంటే ఆయనను ప్రేమించడం. మీరు ఆయనను ఎంత ఎక్కువగా ప్రేమిస్తే ఆయనకు అభ్యంతరకరమైనది చేయాలనే కోరిక అంత తక్కువగా ఉంటుంది. ఇది వాస్తవము. బైబిల్ ఇలా చెప్తుంది, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనంలో, లేదా దేవుని మంచితనము నిన్ను పశ్చాత్తాపానికి నడిపిస్తుందని తెలియక ఆయన మంచితనము, సహనము, దీర్ఘశాంతము అనే ఐశ్వర్యాన్ని తృణీకరిస్తావా? గమనించండి, దేవుని తీర్పులు మనుషులను పశ్చాత్తాపపడి ఆయనను ప్రేమించేలా చేస్తాయి. ఆయన చేసేదంతా మనల్ని ప్రేమించడము, సహాయం చేయడము మరియు ఆశీర్వదించడం మాత్రమే. మనము కూడా ఆ ప్రేమని ప్రతిస్పందించుకుంటాము. బైబిల్ ఇలా చెప్తుంది, ఆయన మొదటి మనల్ని ప్రేమించాడు కాబట్టి మనము ఆయనను ప్రేమిస్తున్నాము. ఒకటవ యోహాను నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గ్రహించండి. క్రీస్తు ప్రేమ ప్రజలను తప్పు చేయాలనే కోరికను కలిగిస్తుందని, వారు దాని నుండి తప్పించుకోగలరని అనుకుంటారనేది నిజము కాదు. అందులో నిజము లేదు.
ఆయన తన కృపను, ప్రేమను సద్వినియోగం చేసుకోవాలని ఆయన మనకు ఆజ్ఞాపించాడు, కానీ ఆయనకు వ్యతిరేకంగా కాదు. తప్పు చేయకూడదు, పాపము చేయకుండా ఉండాలని ఆయన వాక్యము మనల్ని బోధిస్తుంది, కోరుతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాలలో ఇలా చెప్తుంది: అలాగైనా ఏమందుము? కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా? అట్లనరాదు. పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగూ దానిలో జీవించుదుము? తనను నిజంగా ప్రేమించే వ్యక్తిని ఎవరు ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టరు, బాధ పెట్టరు. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయం మూడో వచనములో దేవుడు ఇలా అన్నాడు: అవును, నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దీని గురించి ఆలోచించండి. ఆయన మనపై చూపిన ప్రేమకు ప్రతిఫలంగా మనము కూడా ఆయనను ప్రేమిస్తాము. మరియు మనము ఆయనను ప్రేమిస్తున్నాము కాబట్టి ఆయన మాటలు పాటిస్తాము, ఆయన కోరుకునేది చేస్తాము. అదే యేసు చెప్పారు, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను గైకొనుడి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము. యేసును ప్రేమించకుండా ఎవరు ఆయన ఎంత ప్రేమ గలవాడో నిజంగా తెలుసుకోలేరు. ఆయన మనకు పంపిన సందేశము ద్వారా మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడని మనకు తెలుసునని బైబిల్ చెబుతుంది. మనము ఆ సందేశాన్ని పొంది ఆయనతో సహవాసంలోకి వచ్చాము. ఇప్పుడు మనము ఆయనతో సహవాసంలో ఉన్నాము కాబట్టి మనము చేయాలనుకుంటున్నది ఆయనకు తగినట్టుగా నడుచుకుంటూ అన్ని విషయాలలో ఆయనను సంతోషపెట్టడమే. ఆమెన్.